శ్రీ మాత్రే నమః. శ్రీ దుర్గా వారాహి అమ్మవారి టెంపుల్ అండి. ఒక ఇద్దరు వచ్చారు చూసారా, భర్త భార్యలు వాళ్ళిద్దరు. అతను బుక్ తీసుకొని అలా చదువుతూనే ఉన్నారు. ఈవిడేమో కుంకుమ పసుపు అలా అమ్మవారి మీద వేస్తూనే ఉందండి. చాలా హాఫ్ అన్ అవర్ నుంచి అలా చేస్తూనే ఉన్నారు ఇద్దరు కూడా. పాపం వెనకాల జనం చూసారా ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు, వాళ్ళు ఎప్పుడు వెళ్తారని. అయినా వెళ్ళలే. ఇలాంటి వాళ్ళు ఉంటారు, జాగ్రత్తగా ఉండండి. అయితే మన వారాహి అమ్మవారి పూజలు మనకి డైలీ ఉంటాయి కదా, ప్రత్యేకమైన పూజలు మంగళవారం శుక్రవారం అండి. అయితే కార్తీక మాసం కాబట్టి కొంచెం జనాలు వస్తున్నారు బాగానే. అమ్మవారి పూజలు కూడా బాగున్నాయి, బాగానే జరుగుతున్నాయండి. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారి దర్శించుకుంటే చాలా మంచిదండి. మనకి తెలుసు, ప్రతి ఒక్కరికి కూడా వారాహి అమ్మవారి గురించి తెలుసు. ఒక్కసారి టెంపుల్ దగ్గరికి వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ తల్లే చూసుకుంటూ వెళ్ళిపోతుంది. నమ్మకంతో రండి, ఒక్కసారి వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. శ్రీ దుర్గా వారాహి అమ్మవారు. శ్రీ మాత్రే నమః. శ్రీ దుర్గా వారాహి అమ్మవారు టెంపుల్ శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం పిసిని ఊరిలో ఉందండి.